హాయ్ అండి, ఈరోజు వీడియోలో కొలత బ్లౌజ్ని ఆధారంగా చేసుకుని లైనింగ్ బ్లౌజ్ ఏ విధంగా కట్ చేసుకోవాలో చెప్తానండి. ఆది బ్లౌజ్ ప్రకారంగా లైనింగ్ బ్లౌజ్ కట్ చేసుకునేటప్పుడు ముందుగా ఆ ఆది బ్లౌజ్ చిన్న సైజా లేదా పెద్ద సైజా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. దానికోసం కాజా పెట్టిని వెనక్కి ఫోల్డ్ చేసుకుని టేపుతో ఈ విధంగా ఒకసారి చెక్ చేసుకోవాలి. నాకు వచ్చేసి 28.5 ఇంచులు, 28.5 ఇంచులని 1.5 ఇంచు కలుపుకుంటే 29 ఇంచుల కింద మార్క్ చేసుకోవాలి. లైనింగ్ క్లాత్ని ఈ విధంగా వేసేసుకుని పోలింగ్ మన వైపు వచ్చేలాగా వేసుకుని ఓపెన్స్ రెండు అటువైపు ఉండేలా చూసుకోవాలి. కింద అడ్జస్ట్మెంట్స్ కోసం ఒక లైను, అలాగే ఖర్చు కోసం హాఫ్ ఇంచు మార్జిన్తో ఒక లైన్ డ్రా చేసుకుని ఎక్స్ట్రా క్లాత్ని తీసేసుకోవాలండి. నడుముకు లూజుకి నాలుగో భాగం అంటే 7.25 ఇంచులకు ఒక మార్కింగ్, బ్యాక్ డాట్స్ కోసం 1 ఇంచుకు ఒక మార్కింగ్, ఎక్స్ట్రా ఖర్చులు కానీ 2 ఇంచెస్కి ఒక మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు ఆది బ్లౌజ్ని తీసుకుని షోల్డర్ దగ్గర జాయింట్ దగ్గర సగాన్ని ఫోల్డ్ చేసుకుని స్ట్రైట్గా డాట్స్ వరకు ఎంత వచ్చిందో దాన్ని బ్లౌజ్ పొడవుకి మార్కింగ్ వేసుకోవాలి. అలాగే షోల్డర్ ఖర్చుకి హాఫ్ ఇంచ్ మార్కింగ్తో ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు అటు ఇటు కూడా ఇలాగా మార్కింగ్ వేసుకుని ఒక లైన్స్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఫుల్ షోల్డర్ మార్క్ చేసుకోవాలండి. ఫుల్ షోల్డర్ వచ్చేసి ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి 5 ఇంచెస్కి ఒక మార్కింగ్ వేసుకుని షోల్డర్ వచ్చేసి 3 ఇంచులకు ఒక మార్కింగ్, నెక్ విడ్త్ వచ్చేసి 2 ఇంచెస్కి ఒక మార్కింగ్ వేసుకోవాలి. ఇదే 5 ఇంచెస్ కింద కూడా ఒక మార్కింగ్ వేసుకుని ఒక లైన్ డ్రా చేసుకోవాలి. సంక డౌన్ వచ్చేసి 6 ఇంచులకు మార్క్ చేసుకుని ఇదే 6 ఇంచుల అటువైపు కూడా ఒక మార్కింగ్ పెట్టుకుని లైన్స్ డ్రా చేసుకోవాలి. ఇటువైపు కూడా లైన్స్ డ్రా చేసుకోవాలి. ఈ కార్నర్ దగ్గర 1.5 ఇంచుకి ఒక మార్కింగ్ వేసుకుని ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు చెస్ట్ లూజ్ మార్క్ చేసుకోవాలండి. చెస్ట్ లూజ్ మార్కింగ్ తెలియకపోతే వచ్చిన నడుము కొలతకి 4 వేసుకుని కూడుకుంటే 33 వస్తుంది. ఈ 33లో నాలుగో భాగం తీసుకుంటే చెస్ట్ లూజ్ అనేది ఈజీగా వచ్చేస్తుందండి. టేప్ని ఈ విధంగా 33కి పెట్టుకుంటే సగానికి ఫోల్డ్ చేసుకోవాలి. అలాగే వచ్చిన దానికి కూడా మళ్ళీ సగానికి ఫోల్డ్ చేసుకుంటే చెస్ట్ లూజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. దీనికి వచ్చేసి చెస్ట్ లూజ్ వచ్చేసి 8.25 ఇంచులు, 8.25 ఇంచులకు ఒక మార్కింగ్ పెట్టుకుని ఎక్స్ట్రా ఖర్చు కానీ 2 ఇంచెస్కి ఒక మార్కింగ్ వేసుకుని లైన్స్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు కర్వ్ స్కేల్ తీసుకుని సంక రౌండ్ మార్క్ చేసుకోవాలండి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఆది బ్లౌజ్ హార్మ్ లూజ్కి సరిపోతుందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. నాకైతే సరిపోయిందండి. ఇప్పుడు నడుము పొడవు మార్క్ చేసుకోవాలి. ఖర్చుతో సహా ఇలా మార్కింగ్ వేసుకుని నెక్ విడ్త్ 2 ఇంచెస్ మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ 2.25కి మార్కింగ్ వేసుకోవాలి.
ఈ రెండు మార్కింగ్ కలుపుకుంటూ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు నెక్ రౌండ్ మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఆది బ్లౌజ్ని తీసుకుని ఒకసారి నెక్ విత్ సరిపోతుందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలండి. షోల్డర్ దగ్గర నుంచి ఈ విధంగా పెట్టేసుకొని కొంచెం కొంచెం ఈ విధంగా చూసుకుంటూ కిందకు వచ్చేసరికి ఇలాగా రౌండ్ తిప్పుకోవాలండి. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు బ్యాక్ డాట్స్ మార్క్ చేసుకోవాలండి. ఇలాగ టేప్ని ఈ విధంగా పెట్టేసుకుని సగాన్ని ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకోవాలి. పొడవు వచ్చేసి 4 ఇంచులకు ఒక మార్క్ వేసుకుని ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ 1.5 ఆ టాప్ ఈ టాప్కి మార్కింగ్ వేసుకుని అటు ఒక లైన్ ఇటు ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఈ మార్కింగ్ బ్యాక్ మార్కింగ్ ఏ విధంగా అయితే ఉన్నదో ఆ విధంగా కట్ చేసేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత సంక దగ్గర ట్రక్స్ కింద బ్యాక్ సైడ్ డాట్స్కి ఒక ట్రక్స్ పెట్టుకోవాలి. హ్యాండ్స్ కోసం క్లాత్ 4 భాగాలుగా వేసుకుని చివరి అడ్జస్ట్మెంట్స్ కోసం ఒక లైన్, ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక లైన్ డ్రా చేసుకుని ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలండి. ఈ బ్లౌజ్ హ్యాండ్ పొడవు వచ్చేసి ఖర్చులతో సహా 9 ఇంచులు, 9 ఇంచులకు ఒక మార్కింగ్ పెట్టుకుని ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఈ బ్లౌజ్ హార్మ్ లూజ్ వచ్చేసి 7.5 ఇంచులు, 7తో హార్మ్ లూజ్ వస్తే 3 ఇంచులకి సంక డౌన్ పెట్టుకుని ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఈ చివరి నుంచి స్కేల్ని ఈ విధంగా క్రాస్గా పెట్టుకుని ఒక 7.5కు ఒక మార్కింగ్ వేసుకోవాలి. ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచెస్ మార్కింగ్ వేసుకుని హార్మ్ లూజ్ దగ్గర నుంచి టేప్ని ఈ విధంగా సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఈ కార్నర్లోని 1.5 ఇంచుకి ఒక మార్కింగ్ పెట్టుకుని ఒక లైన్ డ్రా చేసుకోవాలి. అలాగే ఏ సైజు వరకైనా షోల్డర్ దగ్గర 1 ఇంచుకి మార్కింగ్ వేసుకుని కరువు స్కేల్తో కరువు తిప్పుకోవాలండి. అలాగే ఫ్రంట్ పార్ట్ లోతు కోసం ఈ లైన్ దగ్గర హాఫ్ ఇంచుకి ఒక మార్కింగు, హార్మ్ లూజ్ దగ్గర మన వైపుగా 1 ఇంచుకి ఒక మార్కింగ్ వేసుకుని ఇలాగా కరువు తిప్పుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ మార్క్ చేసుకోవాలండి. ఆది బ్లౌజ్ హ్యాండ్ తీసుకుని లూజ్ కాడ ఒక మార్కింగు, ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచెస్కి ఒక మార్కింగ్ వేసుకుని లైన్స్ డ్రా చేసుకుని ఏ విధంగా అయితే మార్క్ చేసుకున్నా ఆ విధంగా కట్ చేసేసుకోవాలి. అలాగే మిడిల్లో స్టక్ ఇచ్చేసుకుని 2 లేయర్ని విడదీసేసుకుని ఫ్రంట్ పార్ట్ లోతు కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ లోతు అని తెలియడం కోసం ఒక టక్ ఇచ్చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలండి. ఓపెన్స్ మన వైపు ఉండేలా చూసుకుని బ్యాక్ పార్ట్ వేసేసి బ్యాక్ పార్ట్ ఏ విధంగా అయితే ఉన్నదో ఆ విధంగా మార్కింగ్ వేసేసుకోవాలి.
ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత సైడ్ జాయింట్ల దగ్గర ఒక మార్కింగు, అలాగే షోల్డర్ దగ్గర అటు ఇటు ఒక మార్కింగ్ వేసుకొని బ్యాక్ పార్ట్ తీసేయాలండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ లోతు కోసం ఇలా కరువు దగ్గర ఇలా రఫ్ చేసుకుంటే మార్కింగ్ పడుతుందండి. ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. అలాగే ఖర్చుల దగ్గర కూడా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. చిన్న బ్యాక్ పార్ట్ ఖర్చు కోసం గీసుకున్నాం కదా, అది కూడా ఒక లైన్ డ్రా చేసుకుని ఫ్రంట్ పార్ట్ లోతు కట్ చేసుకోవాలండి. ఈ కార్నర్ దగ్గర హాఫ్ ఇంచ్కి మార్కింగ్ వేసుకుని లోతుకి మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ మార్క్ చేసుకోవాలండి. ఆది బ్లౌజ్ని తీసుకుని ఈ విధంగా షోల్డర్ దగ్గర నుంచి ఈ విధంగా పెట్టేసుకుని ఖర్చుతో సహా మార్కింగ్ వేసుకోవాలి. ఉక్సు పెట్టి కాజీ పెట్టి పొడవు కోసం ఒక దగ్గర నుంచి షేప్ జాయింట్కి ఎంత వచ్చింది దానికి 1 ఇంచు కలుపుకొని ఒక మార్కింగ్ వేసుకోవాలి. అలాగే ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇటువైపు కూడా ఇంకొక లైన్ డ్రా చేసుకుని నెక్ రౌండ్ మార్క్ చేసుకోవాలండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ పొడవు మార్క్ చేసుకోవాలి. కింద నుంచి 2 ఇంచెస్కి ఒక మార్కింగ్ వేసుకోవాలి. అలాగే అటు సైడ్ కూడా 2 ఇంచెస్కి ఒక మార్కింగ్ వేసుకుని ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ ఆది బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ తీసుకుని మెయిన్ డాట్ ఖర్చుతో సహా మార్కింగ్ వేసుకుని ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. అలాగే ఈ చివరి నుంచి 2.5 ఇంచులకు ఒక మార్కింగ్ వేసుకుని అలాగే 1 ఇంచు 1 ఇంచు చొప్పున ఒక మార్కింగ్ వేసుకుని సైడ్ జాయింట్ల వైపు హాఫ్ ఇంచుకి పైకి ఒక మార్కింగ్ వేసుకుని ఇలా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ ఒక కరువు తిప్పుకుని ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా అయితే ఉన్నదో ఆ విధంగా కట్ చేసేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మెయిన్ డాట్ పొడవు మార్క్ చేసుకోవాలి. మెయిన్ డాట్ పొడవు మార్కింగ్ కోసం ఆది బ్లౌజ్ మెయిన్ డాట్ని తీసుకొని పొడవుతో సుద్ద ఒక మార్కింగ్ వేసుకుని అటు ఒక లైన్ ఇటు ఒక లైన్ డ్రా చేసుకోవాలి. అలాగే రెండవ డాట్ మార్క్ చేసుకోవాలండి. నెక్క దగ్గర నుంచి హాఫ్ ఇంచుకి ఒక మార్కింగ్ వేసుకుని ఇక్కడ నుంచి టేప్ని ఈ విధంగా పెట్టేసుకుని సగాన్ని ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు మెయిన్ డాట్ పొడవు ఎంత అయితే వచ్చిందో దాన్ని ఇక్కడ కూడా మార్కింగ్ వేసుకుని ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మూడో డాట్ మార్క్ చేసుకోవాలండి. ఆ డాట్కి ఈ డాట్కి మధ్య గ్యాప్ ఎంత వచ్చిందో దాన్ని మూడో డాట్కి వేసుకుని ఇలా స్కేల్ వేసుకుని మెయిన్ డాట్కి స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. అలాగే ఈ విధంగా రబ్ చేసుకుంటేనే అటువైపు కూడా ఆనమాలు వస్తుందండి. ఇప్పుడు ట్రక్స్ ఇచ్చేసుకోవాలి.
ఇప్పుడు షేప్ బెల్ట్ కట్ చేసుకోవాలండి. Back part, front part, hands cut చేయగా మిగిలిన క్లాత్ని ఈ విధంగా ఫోల్డింగ్ వేసుకుని ఆది బ్లౌజ్ని తీసేసుకుని ఈ విధంగా పెట్టేసుకుని ఖర్చుతో సహా మార్కింగ్ వేసుకుని షేప్ బెల్ట్ కోసం కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మెయిన్ క్లాత్ని రెండు మడతల కింద వేసుకుని బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలి. హాఫ్ ఇంచు ఎక్స్ట్రా పెట్టుకుని కట్ చేసుకోవాలండి. అలాగే ఫ్రంట్ పార్ట్ కూడా చుట్టూ పక్కన కూడా హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టుకుని కట్ చేసుకోవాలండి. మిగిలిన క్లాత్ని షేప్ బెల్ట్ కట్ చేసుకోవాలి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.